Hyderabad నగరంలోని వరద ముంపు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించారు. అమీర్పేటలో వరద ముప్పుని నివారించేందుకు భారీ ట్రంక్ లైన్లు నిర్మించాలని అధికార యంత్రాంగాన్ని ముఖ్యమంత్రి ఆదేశించారు. భూగర్భ వరద లైన్ల సామర్థ్యాన్ని పెంచాలని, మురుగునీటి పైపు లైన్ల వ్యవస్థని పునరుద్ధరించి బస్తీల్లో వరద సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని రేవంత్ రెడ్డి అధికారులకు స్పష్టం చేశారు. తక్షణమే అందుకు కావాల్సిన ప్రణాళికను సిద్ధం చేసి పనులు ప్రారంభించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. అమీర్పేట్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే నీరంతా రోడ్లపైకి చేరకుండా నేరుగా డ్రైనేజీలోకి వెళ్లేలా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని జీహెచ్ఎంసీ ఇంజనీర్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. చినుకు కురిస్తే హైదరాబాద్ నగరం నట్టేట్లో మునిగినట్టే. చిన్న వర్షానికైనా నగరవాసి వణికిపోక తప్పని పరిస్థితి ఇప్పుడు భయానకంగా మారింది. మరిక 10 నిమిషాల పాటు వాన దంచికొట్టిందో ఇక చెప్పక్కర్లేదు. ఎక్కడి వాళ్లక్కడే గంటలు గంటలు రోడ్ల మీద ఆగిపోవాల్సిందే. లేదంటే పిల్లా జల్లా సంగతి మర్చిపోయి వాన నీరు తగ్గేంత వరకు ఆఫీసుల్లో పడికాపులు పడాల్సిందే. ఒకప్పుడు హైదరాబాద్ చుట్టూ చెరువులుండేవి, మధ్యలో నగరం ఉండేది. కానీ ఇప్పుడు చినుకు పడిందంటే చాలు నగరం నడిబొడ్డు కూడా నడిసంద్రంలా మారిపోతుంది. ప్రతిరోజు కురుస్తున్న వర్షాలకు హైదరాబాద్ నగరం అతలాకుతలమవుతోంది. ట్రాఫిక్ జామ్లతో ప్రజల అవస్థలు అన్నీ ఇన్ని కావు. ఎక్కడికక్కడా నీళ్లు నిలిచిపోయాయి. ప్రధాన రహదారులన్నీ చెరువులను తలపిస్తున్నాయి. ఇక జనావాసాల్లోకి వరద నీరు చేరుతున్న ప్రాంతాలు హైదరాబాద్ నగరంలో లెక్కకు అందవు. కూకట్పల్లి, నిజాంపేట్, ముషీరాబాద్ ఓల్డ్ సిటీలోని పలు ప్రాంతాల్లో వరద నీటికి జనజీవనం అస్తవ్యస్తంగా తయారవుతుంది. ఇక నగరం నడిబొడ్డున ఉన్న అమీర్పేట్ పరిస్థితి మరింత అధ్వానంగా తయారైంది. ఇటీవల కురిసిన వర్షాలకు జూబ్లీహిల్స్, కృష్ణానగర్, యూసఫ్గూడ, మధురానగర్ నుంచి వచ్చే వరద నీరు అమీర్పేటను ముంచెత్తింది. ఇక మరోసారి భాగ్యనగరాన్ని భారీ వర్షాలు ముంచెత్తబోతున్నాయా అంటే అవుననే అంటోంది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆగస్టు 14 నుంచి 17 వరకు తెలంగాణ అంతటా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. అనేక జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అధికారులు అలర్ట్గా ఉండాలని సూచిస్తోంది. వర్షాల కారణంగా ఎదురయ్యే సమస్యల్ని అధిగమించేందుకు అప్రమత్తంగా ఉండాలని అధికారులను వాతావరణ శాఖ హెచ్చరించింది. చిన్న వర్షాలకే నగరం నీటిమట్టమవుతుంది. దీంతో వరద భయంతో నగరవాసులు బెంబేలెత్తిపోతున్నారు. కాలేజీలు, స్కూళ్లు, ఆఫీసులు ఎక్కడికి వెళ్లాలన్నా వరద భయం ఓవైపు, ట్రాఫిక్ జామ్ టెన్షన్ మరోవైపు. అడుగు బయట పెట్టాలంటే హడలిపోతున్నారు జనం. దీంతో నగరవాసుల జనజీవనం అతలాకుతలమవుతుంది. దీనికి తోడు మరో 2 రోజుల్లో భారీ వర్షాలు ముంచెత్తుతాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఈ ముప్పుని ఎలా తప్పించుకోవాలా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది ప్రజలకి.
ఇంతకీ ప్రతి వర్షాకాలంలో మనకి అవస్థ దేనికి? ఎందుకు మహానగరాన్ని వరద ముప్పు పట్టిపీడిస్తోంది? ఇదే ప్రశ్న ఇప్పుడు మేధావులను కూడా వేధిస్తోంది. నిజానికి ఈ పరిస్థితికి 1.25 లక్ష కారణాలున్నాయి. అందులో బిల్డింగ్ వేస్ట్ కూడా చేరింది. 100 ఏళ్ల క్రితం నాటి మురుగునీటి వ్యవస్థ మనది. శతాబ్దానికి ముందు వేసిన ప్లాన్ ఇప్పటికీ పనికొస్తుందా అంటే ఖచ్చితంగా పనికిరాదు. ఆనాటి జనాభాకి అనుగుణంగా నిర్మించిన రోడ్లు, డ్రైనేజీలు ఇప్పటి జనాభాతో పోలికే లేదు. అదే ఈ వరదలకి ఓ ప్రధానమైన కారణం. ఇక చెరువుల్లో నిర్మించిన ఇళ్లు నీరు పల్లమెరుగు అంటారు. ఆ పల్లాల్లోనే ఇళ్లు కడితే ఇక నగరంలోని కాంక్రీట్ రోడ్ల మీద నీరు ఎక్కడికి చేరాలి? ఆ చెరువుల్లో కట్టిన ఇళ్లలోకే చేరక తప్పదు కదా మరి. ఇలాంటి అనేక సమస్యలు హైదరాబాద్లో వరదలకి కారణం. ఇక తాజాగా ఆ జాబితాలో మరో సమస్య చేరింది. అదే బిల్డింగ్ వేస్ట్. నగరంలో ఎక్కడ పడితే అక్కడ కన్స్ట్రక్షన్స్ పెరిగిపోతున్నాయి. బిల్డింగ్ కట్టేటప్పుడు మిగిలిన వేస్ట్ని వేరే చోటికి తరలించకుండా ఉన్న చోటనే డంప్ చేస్తున్నారు. వర్షాలు కురిసినప్పుడు ఈ చెత్తంతా కొట్టుకుపోయి నాళ్లాల్లోనూ రోడ్లపైకి చేరి రోడ్ల మీద ఉన్న డ్రైనేజీలు బ్లాక్ అవుతూ ప్రమాదకరంగా మారుతున్నాయి. ఇదే విషయంపై రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. అక్రమ డంపింగ్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇళ్ల నిర్మాణంలోని చెత్త, ఇళ్లు కూల్చినప్పుడు మిగిలిన చెత్తతో డ్రైనేజీ వ్యవస్థకి ఆటంకం కలుగుతోందని, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తే సహించేది లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. నిర్మాణ, కూల్చివేతల వ్యర్థాల అక్రమ డంపింగ్కి పాల్పడే వ్యక్తులపై కఠిన చర్యలు తప్పవని మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరించారు.